నమస్తే, welcome to T V four Telugu news. అయ్యా నన్ను ఆదుకోండి. గ్రామ పంచాయతీ కాంట్రాక్టు ఉద్యోగురాలి ఆవేదన. ఇరవై మూడు సంవత్సరాల నుంచి పంచాయతీలో పనిచేస్తున్న మొదటి జీతం ఏడు వందల రూపాయలు. సంవత్సర కాలం నుండి పక్షవాతంతో బాధపడుతున్నా, అందుకనే ఆదుకునే వారు లేరు. ఎంత పంచాయతీలో పనిచేస్తున్నా ఒకరిని చేయి చాచి రూపాయి అడగలేదు. కూతురే కొడుకులా చూసుకుంటుంది. ఇంకా ఎంతకాలం వారికి భారం కావాలి? వచ్చే వితంతు పెన్షన్తో మందులు తెచ్చుకుంటున్నా. ఇంకా ఒంటరిగా పోరాటం చేయలేని పరిస్థితి. అందుకే మీ అందరినీ ప్రాధేయపడుతున్నా. నన్ను నా అవిటితనాన్ని చూసి నన్ను ఆదుకోగలరు. ఇన్నాళ్ళు సర్పంచ్ని కానీ పంచాయతీ అధికారిని కానీ పైసా అడగలేదు. అయ్యా ప్రజాప్రతినిధులారా, పంచాయతీ అధికారులారా, నా మొరను విని నన్ను ఆదుకోగలరు. నన్ను బాగుపెట్టమని అడగడం లేదు, బ్రతకడానికి చేయూతనివ్వండి అని ఫోర్ టీవీ తెలుగు న్యూస్ ద్వారా తెలియపరుచుకుంది.
నా పేరు విజయ అండి, తల్లాడ మండలం. నేను పంచాయతీ ఆఫీసులో పనిచేసినయ్యా. ఇరవై మూడు సంవత్సరాలు చేసినయ్యా. ఇరవై మూడు సంవత్సరాలు ఏడు వందల కానుంచి చేసిన ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది అయ్యా ఇప్పటికే. సడన్గా డ్యూటీ చేసి వచ్చిన ఇంటికి. డ్యూటీ అయిపోయినాక ఇంటికి వచ్చినాక సడన్గా నాకు కొద్దిగా బీపీ పెరిగిందయ్యా. అట్టే అట్టే పడిపోయినా. పడిపోతే అంబులెన్స్ పిలిపించి వేసిపోయారయ్యా ఖమ్మం. వేసిపోతే ఐసీయూలోనే పది రోజులు ఉంచారు. కాలు చేయి పని చేయదని చెప్పారయ్యా. రెండు లక్షలన్నర అక్కడే అయింది అయ్యా. నాకు ఏమైనా ఆఫీసు నుంచి ఏమీ చెందలేదయ్యా. అప్పులు చేసుకుంటున్నాయ్యా. ఈ పొలం లేదు, ఏమి లేదయ్యా. కొడుకులు లేరు, నా భర్త లేడు, ఎవరు లేరయ్యా, నాకు ఆదరించే వాళ్ళు లేరు. ఇంకా ఏడాది వెళ్ళి రెండో ఏడు ఇంకా కోలుకోలేదయ్యా. ఎటు నుంచి ఏ ఆధారం లేదు అయ్యా. నన్ను చూసుకునేది నా ఒక్క బిడ్డ ఉంది, ఒక్క బిడ్డ అయ్యా నన్ను చూసుకునేది. పింఛన్ డబ్బులు రెండేళ్ళు వస్తుంటాయి, మందులు తెచ్చుకుంటున్నాయ్యా. ఎందాకని చూస్తారయ్యా నన్ను వాళ్ళు. ఆయనకి ఇద్దరు పిల్లలు, పిల్లలు ఎటు పోదయ్యా, ఒక్కడే తేటం. నన్ను చూసుకుంటున్నారయ్యా ఇంతవరకు కాడ. నాకేం ఆస్తి లేదయ్యా. మా అమ్మ కొద్దిగా ఇరవై ముప్పై ఇరవై సంవత్సరాలు కూడా చేసింది, కొద్దిగా పెద్ద లేదన్నా.
మీరు ఎవరికన్నా అధికారులకు కానీ సర్పంచ్లకు కానీ ఏమన్నా చెప్పారా?
ఎవరికి చెప్పుకోలేదయ్యా, ఎవరికి చెప్పుకోలే, ఎవరు నన్ను ఆదుకోలేదయ్యా.
మరి ఇప్పుడు.
ఇప్పుడు చెప్పుకోండి అయ్యా, ఉండా కొద్దిగా నా పరిస్థితి బాగలేదయ్యా, ఎవరన్నా ఆదుకుంటారని చెప్పుకుంటున్నాయ్యా నా బాధ.
విషు జరుగు.